ఓ పల్లెటూరు, బాగా డబ్బున్న కుటుంబం. ఊరి మొత్తం మీద వాళ్ళకి పొలాలు, ఆస్తులు ఎక్కువగా ఉన్న కుటుంబం. అందుకని ఊరందరూ వాళ్ళని ప్రత్యేకంగా గొప్పోళ్ళలాగా చూసేవారు. ఆ కుటుంబంలో భార్య, భర్త, కొడుకు, కూతురు మరియు అత్తగారు ఉంటారు. అత్తగారి వయసు 65 సంవత్సరాలు. ఈ కథలో కీలకం ఈ భార్యదే. ఈ భర్త గారు ఆమెకు మేనమామ అవుతాడు. వీళ్ళల్లో వీళ్ళతోనే సంబంధాలు కలుపుకుంటారు, ఆస్తులు బయటకు పోకుండా. అయితే ఈ కుటుంబం మొత్తానికి అంత ఆస్తి ఉన్నా కూడా ఇంకా కావాలనే ఆశ ఎక్కువ, కనికరం కూడా కాస్త తక్కువే ఉంటది. ఎవ్వరూ పట్టరు. అలా వాళ్ళకి ఏ లోటు లేకుండా రోజులు గడిచిపోతున్నాయి. ఈమె బాగా డబ్బున్న కుటుంబం నుంచి వచ్చింది కనుక కూతుర్ని తన తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేయాలని నిశ్చయించుకున్నారు. అంటే పుట్టింట్లోనే కూతుర్ని ఇచ్చుకోవాలనుకుంది. తమ్ముడేమో మేధకుడు, అంటే కత్తి తిక్కలోడు. అయినా కానీ ఆస్తి బయట వాళ్ళకి చెందకుండా తమ దగ్గరే ఉండాలని కూతుర్నిచ్చి పెళ్లి చేసింది. కూతురు పెళ్లి నాటికి కొడుకు వయసు 20 సంవత్సరాలు. కూతురికి ముగ్గురు ఆడపిల్లలు పుట్టారు. వాళ్ళని కూడా వీళ్లే పెంచి పెద్ద చేశారు. ముగ్గురు ఆడపిల్లల్లో పెద్ద పిల్లకు 15 ఏళ్ళు వచ్చే వరకు కొడుకు పెళ్లి చేయకుండా ఉంచారు. ఎందుకంటే ఆస్తి బయట అమ్మాయి వచ్చి తినిద్ది, అదే పెద్ద పిల్లని చేసుకుంటే మనవరాలే తింటది, ఆస్తి మన మధ్య ఉంటది అని ఆలోచించారు. అలా అమ్మాయికి 15 వయసు రాగానే కొడుక్కిచ్చి అంగరంగ వైభవంగా పెళ్లి చేశారు. పెళ్లి కాగానే ఇద్దరు బొంబాయిలో కాపురం పెట్టారు. ఆ అబ్బాయి అమ్మాయిని కాలేజీలో ఇంటర్మీడియట్ కి చేర్పించాడు. ఇక కథలోకి వస్తే ఇక్కడ ఊర్లో ఇంటి దగ్గర ఏమో గురించి చెప్పుకుందాం. మొదట్లో కూతురు పెళ్లి కాగానే ఏమో భర్త చేతిలో డబ్బులు ఉండటంతో జలసాలకు అలవాటు పడ్డాడు. అంటే అవి 1980 నాటి రోజులు. అప్పట్లో సినిమాలకి, పేకాటకి, ఎడ్ల పందాల లాంటి జోదాలకి అలవాటు పడ్డాడు. చెప్పి చూసింది, మనకిది పద్ధతి కాదు అంది. ఊర్లో ఉన్న గౌరవం పోతుంది అంది. వినలేదు. ఒకరోజు ఈమెకు తెలిసింది ఏమంటే ఎవరో ఆడకూతురికి కూడా ఈమె భర్త డబ్బులు పెడుతున్నాడని తెలిసింది. ఈమె వెంటనే కొడుకును పిలిపించి అమ్మ, కొడుకు, అత్త అందరూ కలిసి బాగా ఆలోచించారు, అతని చేతికి డబ్బు చిక్కనివ్వకుండా ఎలా చేయాలా అని. చివరికి అందరూ ఒక నిర్ణయానికి వచ్చి 3 అంతస్తుల మేడ కట్టించారు. డబ్బులన్నీ అయిపోగొట్టారు. ఇక భర్తకు చేతిలో పైసా ఆడని పరిస్థితి వచ్చింది. క్రమంగా భార్యతో పోట్లాడటం మొదలుపెట్టాడు. ఈమె స్వభావానికి వస్తే కొంచెం కూడా జాలి అనేది ఉండదు. ఊర్లో ఏ పండగ వచ్చినా నేనే ముందుండాలి, మొదటి పూజ నేనే చెయ్యాలి, లేదా ఏదైనా పని మొదలు పెడితే నేనే మొదట ఆ పనిని ప్రారంభించాలి, ఏ బహుమతి వచ్చినా ఆ బహుమతి నాకే ముందు రావాలి అనే స్వభావం. సహజంగా ఊళ్ళో జనాలు డబ్బున్న వాళ్ళని ఆమె వెనకే ఉంటారు. దేనికైనా ఆమె ముందుంటుంది. చిన్న ఉదాహరణ చెప్పుకుందాం. మా కల్లి సింగరకొండ తిరణాల, కోటప్ప కొండ తిరణాల, నూతలపాడు తిరణాల, బొప్పూడి తిరణాల బాగా జరుగుతాయి. అందరితో పాటు ఏమో కూడా వచ్చేది. అందరూ గుడి దగ్గర కొబ్బరికాయలు కొట్టి దేవుని దర్శనం చేసుకుందామని గుడి లోపలికి వెళ్తే అందరికన్నా ముందే ఉంటుంది. పూజారి గారు ప్రసాదంగా వస్త్రాలు, పూలు, పలహారాలు, హారతులు ఇస్తే అన్నీ తనే తీసుకొని తన సంచిలో వేసుకుంటుంది. పుణ్యం మొత్తం తనకే రావాలని అందరూ బిక్కమొహాలు వేసుకొని చూస్తుంటారు. ఆమెను ఏమీ అనలేక ఇంటికొచ్చి తిట్టుకుంటారు.
అయితే కొద్ది రోజుల్లోనే ఈమెకు మోకాళ్ళ నొప్పులు వచ్చాయి. మంచం మీద నుండి కిందకు దిగలేనంత పరిస్థితి వచ్చింది. డాక్టర్లు చెప్పారు, ఇక ఎక్కువ తిరగలేవు, మంచంలోనే ఎక్కువ రెస్ట్ తీసుకోవాలి అని చెప్పారు. భర్త సరిగా ఉండడు, అంటే డబ్బులు ఇవ్వడం లేదని. పెండ్లైనప్పటి నుంచి ఇంతవరకు కొడుక్కి పిల్లలు లేరు. ఏమో మొక్కని దేవుడు లేడు. కూతురి భర్త అంటే ఏమో తమ్ముడు చనిపోయాడు. ఈమెకు అనారోగ్యం పట్టుకుంది. ఊర్లో ఎవరిని లెక్క చేయకపోవడం వలన ఎవ్వరూ పట్టించుకోరు, పలకరించరు. మాకెందుకు ఇలా అవుతుందని ఎంతో మంది జ్యోతిష్యుల్ని, వాస్తు పండితుల్ని కలిశారు. కొంతమంది పెరట్లో ఏవో మొక్కలు పెట్టారు, వాటి వలన అనారోగ్యాలు వచ్చాయి అని చెప్పి కొట్టేయమన్నారు. మొక్కలన్నీ తీసేశారు. అంతకుముందు వాళ్ళ ఇంట్లో ఉన్న రకరకాల మొక్కల గురించి చాలా బాగుంటాయని ఊరంతా ప్రత్యేకంగా చెప్పుకునేవారు. ఎవరో సిద్ధాంతి చెప్పాడని అంతా చదును చేసేశారు. అయినా ఆమె రోగం తగ్గలేదు. ఆమెకు వాళ్ళ అత్తగారు అంటే అమ్మమ్మే సేవలు చేసేది. మళ్ళీ ఇంకోసారి వాస్తు పండితుని తీసుకొచ్చారు. ఆయన వెనక గోడ పడగొట్టండి, ముందు వైపు గోడ పెంచండి, పై పోర్షన్లో ఒక రూమ్ తీసేయండి అని చెప్పి గోడలన్నీ పడగొట్టి కట్టించారు. రూమ్ మూసేయించారు. అయినా కానీ రోగం తగ్గలేదు. నడక పూర్తిగా తగ్గిపోయింది. మంచానికే పరిమితమైంది. ఊరంతా అంత పెద్ద ఇల్లు కట్టించింది, మంచం మీద నుండి కిందకు అడుగు పెట్టలేకపోతుంది, ఏం సుఖం, తాను కట్టించిన ఇంట్లో తాను ఒక్క అడుగు కూడా వేయలేకపోతుంది, ఎంత ఆస్తుంటే ఏం లాభం అనుకున్నారు. అలా 2 సంవత్సరాలు మంచంలోనే ఉంది. ఆమె మనోవ్యాధితో చనిపోయింది. భర్త కూడా తర్వాత కాలం చేశారు. ఇప్పుడు ఆ ఇంట్లో వాళ్ళ అమ్మమ్మ ఒక్కటే కాలం గడుపుతోంది. 95 సంవత్సరాలు వచ్చాయి. ఒంటికాయ సొంటి కొమ్ము రాక్షసిలాగా బతుకుతుంది. మొన్న వెళ్ళినప్పుడు అమ్మమ్మ బాగున్నావా అంటే, అమ్మ ఏందోరా దేవుడు నన్ను మర్చిపోయాడు అని చెప్పింది. ఈ కథలో ఈ జీవితం అంతా అంతా మాకే కావాలి, అంతా నాకే కావాలి, బయటికి వెళ్ళకూడదు, మా సొమ్ము అస్సలు బయట వెళ్ళకూడదు, అన్నీ నాకే కావాలి, అన్నిటికీ నేనే ముందుండాలి అని చివరికి ఏం సాధించింది. అందుకే దసరా పండక్కి ఎగబడి ఎగబడి ఓ ఆర్భాటంగా చేసుకోవాల్సిన పని లేదు. కాలమాన పరిస్థితుల ప్రకారం పండగలు వస్తుంటాయి, పోతుంటాయి. ఇదే మొదటి పండగ కాదు, ఇదే చివరిది కాదు. పార్వతి పండగ నాడు కాసింత పరమాన్నం పెడితే దుర్గమ్మ సంతోషిస్తుంది, నీ ఆర్భాటాన్ని ఏమీ చూడదు. మరిన్ని జరిగిన కథల కోసం ఈ కథ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.